గత చర్చలో యాకోబు పెనియేలు వద్ద దేవునితో అనుభవం అతని జీవితాన్ని మార్చింది. అతను గతం నుండి విముక్తి పొందాడు. కానీ కథ అక్కడితో ముగియదు. యాకోబు ఏశావును కలవడానికి వెళ్ళినప్పుడు ఆ దివ్యమైన పోరాటం ఫలితంగా మారిన హృదయం, వినయపూరితమైన మనస్సు మరియు పునఃసంధానమైన సంబంధాన్ని చూస్తాము. మనలో దేవుడు తన లోతైన కార్యాన్ని చేయనిచ్చినప్పుడు ఏమి జరగవచ్చో ఇది ఒక అందమైన దృశ్యం. చాలాసార్లు మన గొడవలు మరియు విరిగిపోయిన సంబంధాలు లోతైన సమస్యకు లక్షణాలే, దేవుని స్వస్థపరిచే స్పర్శ అవసరమైన ఆత్మకు సంకేతాలు. మనము మన నిరాశలో దేవునిని ఎదుర్కొని ఆయన జోక్యం కోసం విలపిస్తే ఆయన మనలను కలిసేవాడు, మనలను లోపలి నుండి మారుస్తాడు. యాకోబు ఏశావును కలిసినప్పుడు అతని ప్రవర్తనలో మనం చూస్తాము, యవ్వనంలో గర్వం, స్వయం సమృద్ధి ఇక లేదు. దాని బదులు అతను తన అన్నయ్య ముందు మోకాళ్లపై వంగి పట్టుదలగా బహుమతులు ఇవ్వాలని ఏశావును నా ప్రభు అని పిలుస్తాడు. ఇది వినయానికి సంకేతం, తన యుక్తులు కాదు, దేవుని కృపే తనను ఈ క్షణానికి తీసుకువచ్చిందని అంగీకరించడమే. ఏశావు ప్రతిస్పందన కూడా అంత ఆశ్చర్యకరంగా ఉంది. అంచనా వేసిన ప్రతీకారాన్ని కాకుండా ఏశావు యాకోబును పరుగెత్తి ఆలింగనం చేసి ముద్దు పెట్టాడు. అన్నదమ్ములు ఇద్దరూ కలిసి ఏడుస్తారు. ఇది సమాధానానికి, కృపకు శక్తివంతమైన దృశ్యం. ఏ సంబంధమైనా దేవుని పునరుద్ధరణ శక్తికి అతీతం కాదని, ఏ బాధ అయినా ఆయన స్వస్థపరిచే సామర్థ్యానికి మించదని ఇది మనకు గుర్తు చేస్తుంది. లోతైన అభద్రతాభావాలు, గాయాలతో దేవుణ్ణి విశ్వసించడం నేను ఆలోచిస్తున్నాను. క్రీస్తును స్వీకరించిన తర్వాత సంవత్సరాల పాటు నా సంబంధాల్లో అసూయతో నేను పోరాడాను. దాన్ని జయించడానికి నా శక్తితో ప్రయత్నించాను, కానీ పోలికలు, భయాల్లోనే చిక్కుకుపోయాను. అప్పుడు ఎవరో నాకు క్రీస్తులో విజయ రహస్యాన్ని పంచుకున్నారు. అది నా ప్రయత్నాల్లో కాదు, ప్రతిరోజు యేసుపై ఆధారపడడంలోనే ఉంది. పౌలు చెప్పినట్లుగా, నేను కాదు, క్రీస్తు. ప్రతి ఉదయం నా అసూయ భావాలను ఆయనకు అప్పగిస్తూ, ఆయన ప్రేమే నాకు భద్రత, శాంతి అని నమ్ముతూ ప్రారంభించాను. నెమ్మదిగా, ఖచ్చితంగా నేను విముక్తిని అనుభవించాను.
యాకోబులాగా విజయాన్ని సాధించడానికి ప్రయత్నాల్లో కాదు, అప్పగింపులో ఉందని నేర్చుకోవాలి. మన లోతైన భయాలు, వైఫల్యాలను క్రీస్తు శిలువ వద్దకు తీసుకెళ్లి మన కోసం ఆయన చేసిన కార్యాన్ని నమ్మినప్పుడు అది వస్తుంది. ఇది మన జీవితాలను ఇతరుల అభిప్రాయాలు లేదా మన స్వంత ప్రదర్శన అనే మారిపోతున్న ఇసుకపై కాకుండా దేవుని ప్రేమ మరియు కృప అనే అచంచలమైన పునాది మీద నిర్మించుకున్నప్పుడు వస్తుంది. అలా చేయడం ద్వారా మనం మనల్ని మారిన వారిగా చూస్తాము. ఒకప్పుడు మనలను బంధించిన అసురక్షిత భావాలు శక్తి కోల్పోతాయి. మనం ఒకప్పుడు ప్రమాదంగా భావించిన సంబంధాలు ఇప్పుడు క్రీస్తు వినయాన్ని మరియు దయను చూపించే అవకాశాలుగా మారతాయి. మనం కృపతో గుర్తింపు పొందినవారిగా, త్వరగా క్షమించేవారిగా, శాంతిని కోరుతూ ముందుకు సాగేవారిగా మారిపోతాము. అదే యేసు క్రీస్తు మనకు ఇవ్వడానికి వచ్చిన సమృద్ధిగా ఉన్న జీవితం. అది ఇకపై గతానికి బంధించబడినది కాదు, భవిష్యత్తును స్వీకరించడానికి స్వేచ్ఛను కలిగి ఉంటుంది. అది మన వైఫల్యాల ద్వారా కాకుండా ఆయన విశ్వాసనిష్ఠత ద్వారా నిర్వచించబడుతుంది. అది పునరుత్థాన ఆనందం మరియు సమాధాన ప్రేమ ద్వారా శక్తిని పొందిన జీవితం. విరిగిన హృదయాన్ని యాకోబు దేవుని వద్దకు తీసుకురావాలని ప్రోత్సహిస్తున్నాను. ఈ మోసగాడిని ఒక దేశాన్ని మార్చినవాడిగా మార్చిన అదే కృప మీకు అందుబాటులో ఉందని నమ్మండి. మీ పెనియేలు యాకోబు పెనియేలు లాగా ఉండకపోవచ్చు. మీ కాల్లో మురిపెచ్చిన ప్రార్థన, కన్నీళ్లతో తడిసిన డైరీలోని వాక్యం, అడవిలో నిశ్శబ్దంగా నడక. కానీ అసలు విషయం మాత్రం ఒకటే: లొంగిపోయిన ఆత్మ, పట్టుదలతో కూడిన విశ్వాసం, దేవుడు మీలో తన మార్గాన్ని నెరవేర్చుకునేందుకు మీరు సిద్ధంగా ఉండటం. మీరు పోరాడుతూ, విడిచిపెడుతూ, కానీ నొప్పితో ప్రేమిస్తూ ముందుకు సాగుతుంటే మీరు శాశ్వతంగా మారిపోతారు. మీ భయాలు విశ్వాసంగా మారిపోతాయి. మీ సిగ్గు కూడా పాటగా మారిపోతుంది. మీ సంబంధాలు దేవుడు తన విమోచన కృప కథను చిత్రించే కాన్వాస్లా మారిపోతాయి. ధైర్యంగా ఉండి. మీ పెనియేలు మీద సూర్యోదయం అవుతోంది. మీ కొత్త ఆరంభంపై ఉదయం వెలుగుతోంది. ఎందుకంటే యాకోబును కలిసిన దేవుడు మీతో ఉన్నాడు. ఆయన మీలో మంచి పని ప్రారంభించినవాడు దాన్ని పూర్తి చేయడంలో విశ్వాసంగా ఉంటాడు. మీరు ప్రేమించబడ్డారు, మీరు ఎన్నుకోబడ్డారు, ఇంకా మీ ఉత్తమమైన రోజులు రానున్నాయి.